గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. పంచమంలో గురువు, లాభంలో రవిబుధులు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. ఇప్పుడు ప్రారంభించిన పనులు మేలు చేస్తాయి. అదృష్టయోగం సూచితం. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. పలు మార్గాల్లో విజయం ఉంటుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు ఉంటుంది. అంతా సవ్యంగానే ముందుకు సాగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన లాభాలుంటాయి. స్థిరత్వం ఉంటుంది. పదోన్నతులు సూచితం. కాలానుగుణంగా వ్యవహరిస్తే అధికారుల నుండి మంచి సహకారం లభిస్తుంది. ప్రతిభతో మెప్పిస్తారు. సందర్భానుసారంగా వ్యవహరించి పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా ఆశించిన ధనలాభం కలుగుతుంది. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణ ఉంటుంది. విశేషమైన గుర్తింపు కూడా వ్యాపారంలో లభిస్తుంది. సంతృప్తికరమైన ఫలితాలుంటాయి. ధనధాన్యాలు ఉంటాయి. ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది. మంచి కార్యక్రమాలకై ధనాన్ని ఖర్చు చేస్తారు. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. ఆశయం నెరవేరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలు అవసరం లేదు.